D J Duvvada Jagannadham. Stylish star Allu Arjun garu is here for Darshakudu Sukumar Writings. A very hearty and warm welcome to our stylish star. నా పేరు సూర్యతో త్వరలో మన ముందుకు రాబోతున్నారు. ప్రతి సినిమాని ఎంతో ప్యాషనేట్ గా ఆడియన్స్ కి నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అందించాలనే తపనతో వండర్ఫుల్ స్క్రిప్ట్స్ ని ఎంచుకుంటూ దానికి తగిన హార్డ్ వర్క్ ని ఇన్పుట్ చేస్తూ మనకి అందిస్తూ వస్తున్నారు మన స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు. ఎస్, మీరు ఎదురు చూసిన సమయం వచ్చేసింది కూడా. మన స్టైలిష్ స్టార్ ఇక్కడే ఉన్నారు, ఉంటారు, ఈవెంట్ చివరి వరకు ఇక్కడ ఉంటారు. హార్టీ welcome Allu Arjun గారు. ఎస్, మీరందరూ ఎవరి కోసం అయితే వచ్చారో మీ ఫేవరెట్ స్టార్ ఇక్కడికి వచ్చేసారు. అండ్ మరికొద్ది సేపట్లో ఆయన్ని స్టేజ్ మీద కూడా పిలిచేస్తాను. సో ప్లీజ్ మీరందరూ కొంచెం రిలాక్స్ అయ్యి కూర్చోండి. నేను కూర్చోండి అంటే వాళ్ళకి ఇంకా బూస్ట్ ఇచ్చినట్టుగా ఉందేమో. ఎస్, యాక్చువల్లీ ఇప్పుడు I think frame చాలా నిండుగా ఉండుంటుంది. ఒక్కసారిగా ఆర్య సినిమా మనందరికీ ఫ్లాష్ అవుతుంది కదా. సూపర్.